జూన్ 18 బుధవారం ఇరాన్ తన మోస్ట్ పవర్ఫుల్ హైపర్సోనిక్ ఫతా మిసైల్తో ఇజ్రాయెల్పై అటాక్ చేసినట్లు చెప్పింది. ఇజ్రాయెల్ క్యాపిటల్ టెల్ అవీవ్ వైపు మిసైల్ని ప్రయోగించామని Iran Islamic Revolutionary Guard Corps చెప్తుంది. అసలు ఇరాన్ దగ్గరున్న మిసైల్స్ అంత పవర్ఫులా, ఫతా అని ఐఆర్జీసీ చెప్తున్న ఆ మిసైల్ అంత డేంజరా అనే విషయాలన్నీ కూడా మాట్లాడుకుందాం. ఫతా మిసైల్ని 2023లో రెడీ చేశారు. దీనికి సుప్రీం లీడర్ ఖమేనీ పేరు పెట్టారు. ఫతా హైపర్సోనిక్ మిసైల్ అని ఐఆర్జీసీ చెప్తుండగా మిలిటరీ ఎక్స్పర్ట్స్ మాత్రం హైపర్సోనిక్ కెపాసిటీపై డౌట్ రైజ్ చేస్తున్నారు. అసలు హైపర్సోనిక్ వెపన్స్ అంటే ఏంటి? హైపర్సోనిక్ వెపన్స్ నార్మల్గా సౌండ్ స్పీడ్ కంటే 5 నుంచి 25 రేట్లు ఫాస్ట్గా ఉన్న వెపన్స్ అని అర్థం. ఇరాన్ ఫస్ట్ ఫతా మిసైల్ని బ్యాలిస్టిక్ క్రూజ్ రేంజ్లో హైపర్సోనిక్ మిసైల్గా ఇంట్రడ్యూస్ చేశారు. అల్ ఫతా హైపర్సోనిక్ మిసైల్ 1400 కిలోమీటర్ల పరిధిలో టార్గెట్ని రీచ్ అవ్వగలదు. టార్గెట్ బ్రేక్ త్రూ చేసే ముందు అల్ ఫతా 13 నుంచి 15 మ్యాక్ స్పీడ్తో ట్రావెల్ చేస్తుంది. మ్యాక్ 15 అంటే సెకండ్కు 5 కిలోమీటర్ల డిస్టెన్స్ ట్రావెల్ చేసే స్పీడ్. సో ఈ ఫతేను ఏ మిసైల్ ద్వారా కూడా డిస్ట్రాయ్ చేయలేరు అని Revolutionary Guard aerospace organisation commander Amir Ali Hajizadeh చెప్పారు. ఇంకా అల్ ఫతా 1, అల్ ఫతా 2 విషయానికి వస్తే అల్ ఫతా 1ని ఇన్వెంట్ చేసిన 4 నెలల తర్వాత 1500 కిలోమీటర్ల రేంజ్లోని టార్గెట్ను బ్రేక్ చేయగలిగిన కొత్త జనరేషన్ క్రూజ్ మిసైల్ అల్ ఫతా 2ను రెవల్యూషనరీ గార్డ్ ఇంట్రడ్యూస్ చేసింది. కానీ ఈ ఫతా 2 మిసైల్ రేంజ్ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇంకా బయటికి రాలేదు. ఇప్పుడు ఇరాన్ దగ్గర 4 రకాల మిసైల్స్ ఉన్నాయి. Rocket, cruise missile, ballistic missile, hypersonic missile. Iran ready చేసిన ఈ 4 మిసైల్లో బేసిక్ సర్ఫేస్ నుంచి టార్గెట్ను బ్రేక్ త్రూ చేసేవి. 2024 ఏప్రిల్లో ఇజ్రాయెల్పై జరిగిన మిసైల్ అటాక్లో ఇరాన్ ఇవా 3 బ్యాలిస్టిక్ మిసైళ్లు, పో క్రూజ్ మిసైళ్లు, షాహిద్ 136 డ్రోన్లను యూజ్ చేసింది. అయితే ఖబే షికన్ బ్యాలిస్టిక్ మిసైల్ని ఇరాన్ యూజ్ చేసిందని ఆ దేశ ప్రభుత్వం వార్తా సంస్థ చెప్పింది. Emad ballistic missile medium range weapon. ఇది 1700 కిలోమీటర్ రేంజ్ను కలిగి ఉంటుందని చెప్తున్నారు. ఈ మిసైల్ పొడవు 15 మీటర్లు. దీని వార్ హెడ్ బరువు 750 కిలోసు ఉంటుంది. ఈ మిసైల్ ని 2015లో బయటకు తీసుకొచ్చారు. ఫతా 1 మిసైల్ ను అక్టోబర్ 1న ఇజ్రాయెల్ పై అటాక్ చేసినప్పుడు దీన్ని యూజ్ చేశారు. ప్రజెంట్ వార్లో ఈ మిసైల్ ని యూజ్ చేయటం ఇదే మొదటిసారి. ఫతా మిసైల్ 2023లో తయారు చేశారు. ఇజ్రాయెల్ పై అటాక్ చేసిన మిసైల్ గా ఐఆర్జీసీ దీన్ని డిస్క్రైబ్ చేసింది. మిసైల్ ఇంట్రడ్యూస్ చేసే టైంలో టెహరాన్లో ఏర్పాటు చేసిన బంకర్లో టెల్ అవీవ్ 400 సెకండ్స్ అని హెబ్రేలో రాశారు. ఇంకా ఫైనల్గా ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ ఫతే మిసైల్ అనేది పవర్ఫుల్ అండ్ హైలీ మేనరబుల్.